హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరో మంచి వీడియోతోనైతే మేము ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి కట్టుతీగతో మేకింగ్. అండ్ దీనికోసం ఇలాంటి బీడ్స్ అవసరం అండి. ఈ బీడ్స్ ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అలాగే ఇవి నక్షి బాల్ అండి. సో ఇంకా ఈ మేకింగ్లో క్యాప్స్ కూడా అవసరం అండి. ఇవి చిన్న క్యాప్స్. అలాగే నెక్స్ట్ ఇది వచ్చేసి హుక్, అలాగే బ్యాక్ చైన్. బ్యాక్ చైన్ మీరు రకరకాలుగా మీకున్న వీలుని బట్టి ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేయొచ్చు. అలాగే కట్టుతీగ, ఇంకా ఈ రెండు టూల్స్ అన్నమాట. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, సో that మీకైతే అంటే కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. అందుకోసమని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ విధంగా బ్యాక్ చైన్ తీసుకొని దానికి హుక్ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇందుకోసం మనం ఫస్ట్ కొంచెము కట్టుతీగని తీసుకొని ఈ విధంగా చిన్న బీడ్స్ తీసుకోవాలి. మనము అంటే ఈ విధంగా పెద్ద బీడ్స్ తీసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ మనం అటాచ్ చేయడానికి అంటే బ్యాక్ చైన్ అనేది డిఫరెంట్ డిజైన్స్ ఉంటుందండి. బ్యాక్ చైన్కి హుక్స్ జాయింట్ చేసి రావు ఎప్పుడైనా కానీ. సో మనమే జాయింట్ చేసుకోవాలి హుక్ని ఆ బ్యాక్ చైన్కి. సో ఇక్కడ నేను జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా లూప్ ఫామ్ చేసి ఆ హుక్కి ఒకవైపు అయితే నేను దీన్ని జాయింట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఆ లూప్ని ఆ హుక్కి జాయింట్ చేసేసి ఇప్పుడు మనం ప్లయర్ హెల్ప్తోనైతే మనం ఇక్కడ ఈ కట్టుతీగని చుట్టూతా తిప్పుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న స్ట్రాండ్ ఉంది కదా, అంటే చిన్న ఎడ్జ్ ఉంది కదా వైర్ది. సో దాన్ని అయితే ఈ విధంగా తీగ చుట్టూ తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇది కంప్లీట్గా అయిపోయాక మనము ఈ విధంగా ప్లయర్తో ప్రెస్ చేసేసుకోవచ్చు, లేదా నెయిల్తో కానీ ప్రెస్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్సెస్ అనిపిస్తే మనం కట్టర్తోనే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని అయితే జాయింట్ చేసేసుకున్నాం కదా, కట్టుతీగని ఆ హుక్కి జాయింట్ చేసామండి. ఇప్పుడు మనం ఆ పర్ల్ని, చిన్న పర్ల్ని చిన్న సైజులో ఉన్నదే తీసుకోవాలండి, లేకపోతే అంటే ఆ బీడ్సే హైలైట్ అవుతాయి కదా బ్యాక్ సైడ్. సో ఈ చిన్నదైతే కనిపించకుండా కనబడి కనబడనట్టుగా ఉంటుంది. ఇదేంటంటే జస్ట్ సపోర్ట్ పర్పస్లో తీసుకుంటున్నాం కాబట్టి చిన్నది తీసుకుంటే బెటర్. ఈ విధంగా ఎక్కిచ్చేసుకున్న తర్వాత మనం కట్టుతీగని ఈ బ్యాక్ చైన్ ఉంటుంది కదా, బ్యాక్ చైన్ లోపల నుంచి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు లూప్ ఫామ్ చేసుకోవాలి. జనరల్గా మనం లూప్ ఫామ్ చేసుకుంటాం కదా, సో అదే ప్రాసెస్లో ఇక్కడ మనము లూప్ ఫామ్ చేసుకొని ఆ లూప్ చుట్టూ కట్టుతీగని తిప్పుకొని మనము ఈ విధంగా లూప్ ఫామ్ అయింది కదా, కట్టుతీగని తిప్పుకొని రౌండ్గా చుట్టుకొని ఇప్పుడు ఎక్సెస్ ఉన్నదాన్ని కట్ చేసేసుకోవాలండి. ప్లయ్యర్తో లూప్ని హోల్డ్ చేసి పట్టుకొని ఆ కట్టుతీగని దాని చుట్టూ అయితే ఈ విధంగా తిప్పుకోవాలండి, నేను వీడియోలో చూపించినట్లుగా. అండ్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి కట్టుతీగ మేకింగ్ వీడియోస్. అండ్ ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి జ్యువెలరీ మేకింగ్ అలాగే హ్యాండ్మేడ్ జ్యువెలరీ అనే ప్లేలిస్ట్లో అయితే ఓపెన్ చేసినట్లయితే నేను ఇంతకు ముందు అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ మీరు ఒకసారి విజిట్ చేసి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ప్లయర్తోనైతే ఎడ్జ్ని ప్రెస్ చేయాలి, ఎందుకంటే మనకి స్కిన్కి అది టచ్ అవుతుంది. అదర్వైజ్ ఇంకా క్లాత్స్ని కూడా కొంచెం లాగేస్తుందండి థ్రెడ్స్ని. సో దాన్ని అయితే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ చేసేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒక లూప్ని ఫామ్ చేసుకొని ఈ విధంగా ఫామ్ చేసుకున్న లూప్ని ఇంకొక ఎడ్జ్ ఉంటుంది కదండి ఆ బ్యాక్ చైన్కి, దానికి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ప్లయ్యర్తో మనం ఆ లూప్ని హోల్డ్ చేసి పట్టుకోవాలి. అయితే ఈ షార్ట్గా ఉన్న తీగ ఉంది కదా, దాన్ని లాంగ్ స్ట్రాండ్ చుట్టూతా తిప్పుకోవాలండి ఈ విధంగా. సో ఇదే కట్టతీగ అల్లడం అని అంటారండి. సో ఈ విధంగా చుట్టడం మనకు పర్ఫెక్ట్గా వస్తే కట్టతీగతో ఏ ఐటమ్ అయినా మనము కాన్ఫిడెంట్గా చేసేసుకోవచ్చు. ఏ బీడ్స్కైనా కట్టతీగ యూజ్ చేసినప్పుడు ఇదే ప్రాసెస్ సేమ్ అండి. సో డిజైన్స్ చేంజ్ అవుతూ ఉండొచ్చు, బట్ ప్రాసెస్ మాత్రం సేమ్. అండ్ ఈ విధంగా ఎక్సెస్గా చిన్న తీగ ఉన్నా కట్ చేసేసుకోవాలండి. ఆ చిన్న తీగ వల్ల కూడా ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు. ఇప్పుడు మనము ఇది నేను నక్షి బాల్ తీసుకుంటున్నానండి. నక్షి బాల్ని ఎక్కించేసుకొని మనం ఇక్కడ మళ్ళీ లూప్ ఫామ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఈ విధంగా చిన్న లూప్ అయితే ఫామ్ చేసుకోవాలండి. లూప్ అనేది కొంచెము అంటే చాలా వెడల్పుగా ఉంటే ఆ మాల అనేది నీట్గా కనిపించదండి. సో అందుకోసమని లూప్ని కొంచెం స్మాల్ సైజ్లో తీసుకోవాలి. ఒకవేళ పెద్దగా వచ్చినా మనం కొంచెం దాన్ని లాగేస్తే అది చిన్నగా అయిపోతుందండి. సో అది ఒక టిప్, అదొక ట్రిక్ అని కూడా చెప్పొచ్చు. సో ఆ విధంగా లూప్ ఫామ్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనము దీనికి నెక్స్ట్ బీడ్ని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ బీడ్ని ఏ విధంగా యాడ్ చేస్తామంటే మనం కట్ చేసుకున్న కట్టుతీగ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనము ఈ వైర్ని ఫినిషింగ్ చేసేసేయాలి. ఎప్పటికప్పుడు ఫినిషింగ్ చేస్తేనే నీట్గా ఉంటుందండి. అంటే అన్నిటి కలిపి ఒకసారి ఫినిషింగ్ చేద్దాము, కట్ చేద్దాము, లేకపోతే దాన్ని ప్రెస్ చేద్దామంటే అది వన్స్ మనం దాటిపోయినామంటే దానికి అంటే మనం చేయలేమన్నమాట. సో నెక్స్ట్ బీడ్ ఎక్కించకముందే దాన్ని ఫినిషింగ్ చేసేస్తే నీట్గా ఉంటుంది అండ్ ఈజీగా కూడా మనము ఫినిషింగ్ అనేది చేయగలము. సో మనం ఇక్కడ లూప్ను ఫామ్ చేసి కట్టతీగనైతే మనము ప్రీవియస్ బీడ్కి అటాచ్ చేసేసుకోవాలి. ఆ లూప్ని దానికి జాయింట్ చేసేసుకొని ఇప్పుడు మనం ఆ లూప్ని ప్లయర్తో హోల్డ్ చేసి పట్టుకోవాలండి. పట్టుకొని షార్ట్గా ఉన్న వైర్ని అయితే ఈ విధంగా రౌండ్గా స్టెప్ వైజ్గా రొటేట్ చేసుకోవాలండి. అక్కడిదక్కడే మనం రొటేట్ చేస్తే నీట్గా కనిపించదు, అక్కడిదక్కడే వెడల్పుగా అవుతుంది కట్టుతీగ.
సో అందుకోసమని స్టెప్ వైజ్గా అయితే మనము తిప్పుకోవాలి. చూడండి, నేను వీడియోలో తిప్పినట్లుగా తిప్పుకోవాలి. ఒకవేళ ఆ స్టెప్ వైజ్గా తిప్పేటప్పుడు కూడా ఒక స్టెప్కి ఒక స్టెప్కి గ్యాప్ ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం ప్లయర్ హెల్ప్తోని దగ్గరికి ప్రెస్ చేస్తే సరిపోతుంది. అంటే కింది నుంచి పైకి ఈ విధంగా ప్రెస్ చేయాలి, సైడ్స్ నుంచి ప్రెస్ చేయకూడదు. సో ఇప్పుడు మనం ఎక్సెస్ ఉన్న కట్టు తీగని కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ ఈ డిజైన్లో చిన్నది అది క్యాప్ అండి, బీడ్ క్యాప్, దాన్ని ఎక్కించేసుకొని ఈ విధంగా స్క్వేర్ టైప్ బీడ్ అయితే ఎక్కించేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఆ బీడ్కి కూడా క్లోజింగ్గా క్యాప్ అయితే వేసుకోవాలి. నక్షి బాల్ని కట్టుతీగతో చుట్టుకున్నాక నెక్స్ట్ మనము లూప్ ఫామ్ చేసుకొని దాన్ని కూడా చుట్టుకున్నాక ఇప్పుడు ఫ్లవర్ క్యాప్, అలాగే ఈ మెరూన్ కలర్ బీడ్, మళ్ళీ ఒక బీడ్ క్యాప్ అయితే ఎక్కించాను. ఈ బీడ్ క్యాప్ వచ్చేసి చాలా చిన్న సైజ్ అండి, చూడండి మీకు ఇక్కడ అర్థమైపోతుంది. అండ్ ఇక్కడ ఎక్సెస్ ఉన్నదాన్ని నేను కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను యూజ్ చేసిన బీడ్ క్యాప్ వచ్చేసి 4 mm బీడ్స్కి యూజ్ చేసే క్యాప్స్ అండి. ఇవి స్క్వేర్ షేప్లో ఉన్నాయి కాబట్టి చిన్న సైజ్ బీడ్ క్యాప్స్ యూజ్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ లూప్ ఫామ్ చేసుకొని దాన్ని కూడా కట్టు తీగను చుట్టుకొని ఆ తర్వాత మనము ఎక్సెస్ ఉన్న ఈ వైర్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆ వైర్ని ప్రెస్ చేసుకోవాలి. కొంచెం ఎక్సెస్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేయలేం కదా, సో దానికోసమని దీన్ని అయితే ప్రెస్ చేసేసుకోవాలి. అండ్ చాలా ఈజీ అండి. ఒకసారి ఒక ఐటెం మనం చేసామంటే ఇంకా మనకు నచ్చినట్లుగా బోలెడన్ని ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు అగైన్ ఈ కట్టుతీగని మళ్ళీ లూప్ ఫామ్ చేసుకోవాలి. ఈ లూప్ ఫామ్ చేసిన కట్టుతీగని ప్రీవియస్ బీడ్కి కంటిన్యూషన్గా ఎక్కించేసుకోవాలి. అండ్ ఈ మాల అయితే ఓవరాల్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవైతే చాలా కాస్ట్లీ ఉన్నాయి బయట. అండ్ ఎవ్రీథింగ్ మంచి మెటీరియల్ యూజ్ చేశాను కాబట్టి అంత కలర్ పోవడము, ఫేడ్ అవ్వడం అట్లాంటిది ఏమి ఉండదు. చాలా బాగుంటుంది, క్వాలిటీ అంతా చాలా సూపర్గా వస్తుంది మాల మొత్తం మేకింగ్ చేశాక. అండ్ అలాగే మనమే ప్రిపేర్ చేసుకున్న మన ఫీల్ కూడా ఉంటుంది. సో ఇది మొత్తం ప్రిపేర్ చేశాక నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. అలాగే ఇప్పుడు నెక్స్ట్ నక్షి బాల్ అండి. ఒకటి నక్షి బాల్, ఒకటి మెరూన్ కలర్ బీడ్ అలా వేశాను. అండ్ నక్షి బాల్కి అయితే క్యాప్స్ ఏం వేయలేదండి, ఏమీ అవసరం లేదు వాటికి. నక్షి బాల్స్కి వేయడం ఏం అవసరం లేదు. హోల్ అనేది నార్మల్గానే ఉంటుంది. హోల్ పెద్దగా ఉన్న వాటికి క్యాప్స్ వేసుకోవాలి. అండ్ ఇది ఆల్రెడీ గోల్డ్ కలర్లో ఉంటుంది కాబట్టి మనం ఇంకా క్యాప్ అనేది వేయనక్కర్లేదు. అండ్ కలర్ బీడ్స్కి అయితే క్యాప్స్ వేస్తే మంచి లుక్ వస్తుంది. అండ్ ఇప్పుడు ఇక్కడ మనము లూప్ ఫామ్ చేసుకొని సేమ్ కట్టు తీగని ఈ విధంగా తిప్పుకోవాలి. అండ్ ప్రాసెస్ మొత్తం సేమ్ అండి. ఆల్టర్నేట్గా బీడ్స్ యాడ్ చేసుకుంటూ చివరి వరకు అయితే చేసుకోవాలి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో handmade jewellery and jewellery making playlist open చేసినట్లయితే ఇలాంటి మేకింగ్ వీడియోస్ చాలానే ఉంటాయండి. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ చివరగా మనం బ్యాక్ చైన్ ఏ విధంగా అటాచ్ చేయాలో చూద్దామండి. ఈ విధంగా లూప్ అయితే ఫామ్ చేసుకొని లాస్ట్ బీడ్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. నక్షి బాల్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి మనము ఆ నక్షి బాల్ యాడ్ చేసిన వెంటనే బ్యాక్ సైడ్ చైన్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ చైన్ కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు లూప్ ఫామ్ చేసుకోవాలండి. లూప్ ఫామ్ చేసుకొని మనము ఆ కట్టుతీగని చుట్టూతా తిప్పుకోవాలి. లాస్ట్కు యాడ్ చేసుకునే బీడ్ ప్లస్ బ్యాక్ చైన్ రెండు కలిపి ఒకేసారి యాడ్ చేసుకున్న తర్వాత ఈ కట్టుతీగని తిప్పుకోవాలి. అలాగైతే ఇంకా ఆ బ్యాక్ చైన్కి ఈ బీడ్స్ అనేది అటాచ్ అయిపోతాయి. అండ్ ఇప్పుడు మనము ఎక్సెస్ ఉన్న దాన్ని కట్ చేసుకోవాలి వైర్ని. ఇప్పుడు ఈ బ్యాక్ చైన్కి కూడా మనం బ్యాక్ సైడ్ ఒక బీడ్ని అయితే అటాచ్ చేసి తీసుకోవాలండి. ఎందుకంటే బ్యాక్ హుక్కి మనం జాయింట్ చేసుకోవాలి కదా, అందుకోసమని ఈ బ్యాక్ చైన్ చివరిలో ఇటువైపు దానికి కూడా టూ సైడ్స్ ఉంటాయి కదా బ్యాక్ చైన్స్, సో ఇటువైపు దానికి కూడా లూప్ ఫామ్ చేసుకొని దాన్ని కట్టుతీగని అటాచ్ చేసేసుకొని దీన్ని కూడా తిప్పుకొని ఆ తర్వాత మనం బీడ్ యాడ్ చేసుకోవాలండి. అలాగే ఈ షార్ట్ స్ట్రాండ్ అని వరుసగా స్టెప్స్ వైజ్గా రొటేట్ చేసుకోవాలండి. సో అవి ఒకవేళ లాంగ్గా వస్తే మనం ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం బీడ్ని అటాచ్ చేసేసుకొని మళ్ళీ ఈ బీడ్ అటాచ్ చేసుకున్న వెంటనే మనం బ్యాక్ హుక్ ఉంది కదా, దానికి రౌండ్ ఎండింగ్ ఉంటుంది కదండి బ్యాక్ హుక్కి, సో దానికైతే మనము జాయింట్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం దానికి అటాచ్ చేసాం కదా, ఇంకో పక్కకి ఇటువైపు నుంచి మనం ఈ విధంగా లూప్ అనేది ఎక్కించేసుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మనం కట్టుతీగని ఆ లూప్ చుట్టూ రౌండ్గా తిప్పుకుంటే సరిపోతుందండి. అండ్ ఈ ప్లయర్తోని ఆ లూప్ని హోల్డ్ చేసేసుకొని ఈ కట్టుతీగని ఈ విధంగా రౌండ్గా చుట్టుకోవాలి. అండ్ హ్యాండ్తో కూడా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు తిప్పుతారు, బట్ మనము it's better to use pliers అండి. చాలా బ్యూటిఫుల్ మాల రెడీ అయిపోయిందండి. అండ్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఈ బీడ్స్ వచ్చేసి ఒక స్ట్రింగ్ లాగా దొరుకుతాయి, అలాగే సపరేట్ బీడ్స్ లాగా కూడా అమ్ముతారు. అండ్ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కాస్ట్ ఉంది, అందుకే నేను ప్రైస్ ఏం మెన్షన్ చేయలేదు. సో చూడండి, బ్యూటిఫుల్ మాల అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఈసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి.
ఇదండి ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతోనైతే మీ ముందుంటాను. Thanks for watching. That's all for today. Bye bye. See you next video.